బిడ్డా, పొద్దుగుకితే తెల్లారుతుంది, ఇప్పుడు చీకటైతే ఉదయం వస్తుంది. అట్లనే అధికారం పోతే మళ్ళీ అధికారం వస్తుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు చేస్తున్న చేష్టలు, మీరు చేస్తున్న అన్యాయాలు, మీరు చేస్తున్న దుర్మార్గాలు రికార్డ్ గూగుల్ ఇట్ట కొడితే అట్ట వచ్చేస్తాయి. ఎక్కడ ఉన్నా, సప్త సముద్రాల్లో దాక్కున్నా, ఖండాంతరాలు దాటిపోయినా, రిటైర్ అయినా లాక్కొచ్చి ఈడ్చుకొచ్చి కూర్చోబెట్టి చట్టపరంగా శిక్షిస్తాం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడో ఏదో అదేదో సామెత అన్నట్టు వయసు రాగానే పడే పాటలు కాదు. అధికారం వచ్చింది, ప్రజలు ఇచ్చారు, పరిపాలించండి, తప్పులేదు. అధికారం వచ్చినప్పుడు పరిపాలించండి, ప్రజలకు మేలు చేయండి, ప్రజలకు మేలు చేయండి, తప్పులేదు. అక్రమ కేసులు పెడతాం, గొడవలు సృష్టిస్తాం, ఇందుకా మీకు అధికారం ఇచ్చింది, ఇందుకా మీకు పరిపాలన ఇచ్చింది. చెయ్యడం చేతగాక ఈ సంవత్సర కాలంలో సోదరులు ఏదో ఇందాక వచ్చి లక్షల కోట్లు అప్పు చేశారంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవరావు గారు చెప్పిన లెక్క ప్రకారం మొత్తం ఐదేళ్లలో మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు మాత్రమే అప్పు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టుమని సంవత్సరం గడవలా, పట్టుమని సంవత్సరం గడవలా, ఏ ఒక్కరికి ఒక్క పథకం ఇవ్వలా, ఒక్క హామీ నిలబెట్టుకోవాలా. లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఆ అప్పు ఎక్కడికి వెళ్ళింది? ఆ అప్పు ఎక్కడికి వెళ్ళింది? ఎవరికి డబ్బులు ఇచ్చారు?